నమస్తే అండి. 7,50,000 మాత్రమే సార్, 18 అంకణాల ప్లాటు. ఈ ప్లాట్ ఎక్కడ వస్తుంది, ఏమిటి అనే విషయాలు మాత్రం నేను చెప్తాను సార్. ఇది నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో ఎయిర్పోర్ట్కు దగ్గరగా సార్. ఏంటి సార్, ఎయిర్పోర్ట్ దగ్గరగా వస్తుందండి. మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉందండి. నెల్లూరులో ప్లాట్ కొన్నా రేటు పెరుగుతుందో పెరుగుతుందో నాకు తెలియదు కానీ సార్, ఇక్కడ బిట్టు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రేటు పెరుగుతుందండి. ఎందుకనంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఎయిర్పోర్ట్ సెలక్షన్ అయ్యిందండి, వర్క్ కూడా జరుగుతుందండి, అది అందరికీ తెలుసండి. ఎన్నోసార్లు హ్యాడ్ ఇచ్చినారండి, పేపర్ హ్యాడ్ ఇచ్చినారు. విపిఆర్ గారు ఇక్కడ శంకుస్థాపన కూడా చేరి ఆల్మోస్ట్ వర్క్ కూడా మొదలు ఉంది సార్, అందరికీ తెలిసిన విషయం సార్. ఇక్కడ చుట్టుపక్కల కంపెనీలు 8 కంపెనీలు స్టార్ట్ చేస్తున్నాయండి లేఅవుట్లు. ఇది పాత లేఅవుట్ సార్, పంచాయతీ అప్రూవల్, రీసేల్ ప్లాట్లు మాత్రమే వచ్చాయండి మన కాడికి. 7,50,000 చెప్తున్నారండి, 18 ఎకరాల ప్లాటు. ఇక్కడ కొంతమంది ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నారండి, కొంతమంది అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారండి. వాళ్ళు చెప్పిన ప్లాట్లు మన రీసేల్కి వచ్చాయండి. అంకణం లెక్క కాదు సార్, కేవలం మొత్తం బిట్టు మీద 18 అంకణాల బిట్టు రీసేల్కి వచ్చాయండి. అవసరం వాళ్ళకి. ఇక్కడ ఎవరైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేస్తే వాళ్ళకి చెప్తాం సార్, పూర్తి విషయాలు కూడా చెప్తామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయండి. Thank you sir.